Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో 140 యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన G+1 4BHK independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మొత్తం మనకి టైల్స్ తోటి ఫినిష్ చేయబడింది. పైన ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనం కంఫర్టబుల్గా ఫోర్ వీలర్ ఒకటి పార్క్ చేసుకోవచ్చు. ఇంకా మనకి డోర్ ఫిట్ చేయలేదు, బట్ టేక్ వుడ్ తోటి మనకి డోర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా వచ్చేసి మనకి పైన ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్ డిజైన్ తోటి చేయబడింది. కింద మనకి టైల్స్ వర్క్ తోటి వచ్చిందండి. ఇక్కడ మనం సపరేట్గా టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు హాల్లో. పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ అయిపోయి ఉన్నాయి, కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి టైల్స్ వర్క్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. పెయింటింగ్ వర్క్ కూడా మనకి ఇల్లంతా కంప్లీట్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా లాగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ వర్క్ కూడా ఇంకా కొంచెం పెండింగ్లో ఉంది. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి మనకి కారిడార్కి ఓపెనింగ్ ఉందండి, డోర్ సపరేట్గా. వాస్తు ప్రకారం ఇంటి చుట్టూతో మనకి స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి వాటర్ పంప్ అండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా పక్కనే మనకి చిన్న పూజ పెట్టుకోవడానికి పూజ గదిలాగా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మొత్తం షెల్ఫ్స్ తోటి ప్రొవైడ్ చేశారండి. కబోర్డ్ వర్క్ కావాలంటే మనం తర్వాత చేయించుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తామండి. స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి వచ్చింది. బ్లాక్ అండ్ వైట్ మార్బుల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అంతా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మనకి కింద టైల్స్ వర్క్ తోటి ప్రొవైడ్ చేశారు. ఇంటి చుట్టూతా మనకి స్పేసింగ్ అయితే ఉంది. ఇక్కడ కూడా పైన కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. లేటెస్ట్ డిజైన్ తోటి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. కింద దాంతో పోల్చుకుంటే హాల్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా మనకి పెయింటింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనకి టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. పెయింటింగ్ వర్క్ అయితే కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. మొత్తం pink colour and cream colour తోటి. ఇది మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా మొత్తం మనకి షెల్ఫ్స్ తోటి ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేసి ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి సపరేట్గా డైరెక్ట్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా మొత్తం మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది పూజ గది అండి. పూజ గది చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది మనకి కిచెన్ చాలా స్పేషియస్గా వచ్చిందండి కింద దాంతో పోలిస్తే. ఇక్కడ కూడా మనకి చాలా షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్స్ అన్నీ మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇల్లంతా పెయింటింగ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేసి పెట్టారు మనకి. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్, కింద టైల్స్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా మనకు చూసినట్టయితే కంప్లీట్గా రెసిడెన్షియల్ ఏరియాలాగా ఉంది. ఈ హౌస్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్లో అవైలబుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి ఈస్ట్ గాంధీనగర్, పోచమ్మ టెంపుల్, నాగారం. ప్రైసింగ్ వచ్చేసి 1.15 క్రోర్స్ చెప్తున్నారండి.